ఒక చెట్టు ఎన్నో సినిమాలకి కేర్ ఆఫ్ గా నిలిచింది. ఆ చెట్టు ఎన్నో మధుర జ్ఞాపకాలకు నిలయంగా మారింది. ఎవరికి నచ్చినట్టు వారు ఆ చెట్టును భిన్న రూపంలో చూపించారు. అంతేకాదు, చెట్టుతోనే ఆ ఊరికి కూడా కలొచ్చింది. ఊరి పేరునే మార్చింది ఆ చెట్టు. ఆనాటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి నేటి మల్టీప్లెక్స్ సినిమాల వరకు ఎన్నో సినిమాలు ఆ చెట్టు కిందే షూటింగ్లు జరుపుకున్నాయి. తమ సినిమాల్లో ఒక్క షాట్ అయినా ఆ చెట్టు కింద తీయాలని దర్శకులు కోరుకునేవారు. డైరెక్టర్ వంశీకి అయితే ఆ చెట్టు ఒక సెంటిమెంట్ గా మారింది. ఏకంగా 18 సినిమాల షూటింగ్స్ ను ఆయన ఆ చెట్టు దగ్గరే తీశారు. అలాంటి ఘన చరిత్ర కలిగిన ఈ చెట్టు ఇప్పుడు నేల కొరిగింది. తూర్పుగోదావరి జిల్లా Kovvur మండలం కుమారదేవం గోదావరి ఒడ్డున ప్రకృతి సోయగానికి చిరునామాగా నిలిచింది నిద్రగన్నేరు చెట్టు. టాలీవుడ్ లో 300 సినిమాల్లోని సీన్లు, పాటలను ఇక్కడ చిత్రీకరించారు. బాపు, కె విశ్వనాథ్, కె రాఘవేంద్రరావు లాంటి లెజెండ్స్ ఈ చెట్టు కింద సినిమాలు తీశారు. అయితే 1975లో వచ్చిన పాడి పంటలతో ఈ వృక్షం ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. శంకరాభరణం, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు లాంటి చిత్రాల్లో ముఖ్యమైన సన్నివేశాలు ఇక్కడే నిర్మాణం జరుపుకున్నాయి. స్టార్ హీరోలు కూడా ఈ చెట్టు కింద సినిమాలు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేవారని స్థానికులు చెప్తున్నారు. అయితే ప్రకృతి వైపరీత్యం, పాలకుల నిర్లక్ష్యం వృక్షం రెండుగా చీలి కాలగర్భంలో కలిసిపోయేలా చేసింది. గోదావరి వరదలు, అధిక వర్షాలతో చెట్టుకు ప్రమాదం పొంది ఉందని రక్షణ వలయం ఏర్పాటు చేసి పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేయాలని స్థానికులు, ప్రకృతి ప్రేమికులు ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. కానీ ఎవరూ స్పందించకపోవడంతో సినిమా చెట్టు నేల కొరిగింది. 150 ఏళ్ల కిందట కుమారదేవంకు చెందిన సింగులూరి తాతబ్బాయి అనే వ్యక్తి నిద్రగన్నేరు చెట్టు నాటినట్లుగా స్థానికులు చెప్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ చెట్టును కుమారదేవం గ్రామ ప్రజలు సంరక్షించుకుంటూ వస్తున్నారు. గోదావరి వరదలు వచ్చినప్పుడల్లా ఏటిగట్టు కోతకు గురవుతుంది. ఆ కోత చెట్టుకు ముప్పుగా మారింది. గత జులై 19 నుంచి గోదావరి నదికి వచ్చిన వరదలు, అధిక వర్షాలకి ఏటిగట్టు నానిపోయింది. దీంతో సోమవారం రోజు ఆ చెట్టు కూలిపోయింది.